Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలుగు రాష్ట్రాలు ఎండలతో మండిపోతుంది. రోజు రోజుకు పెరుగుతూ వస్తున్న ఉష్ణోగ్రతలతో తెలంగాణ ప్రాంతం నిప్పుల కుంపట్లో కుతకుతలాడుతుంది. అసాధారణ వాతావరణ పరిస్థితుల మధ్య జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. మరో నాలుగైదు రోజుల పాటు రాష్ట్రంలో సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పెరిగిపోయే అవకాశాలున్నాయని భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇప్పటికే పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్తో పాటుగా ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్ రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ ప్రకటించిన ఐఎండీ తెలంగాణకు కూడా తీవ్రమైన హెచ్చరిక జారీ చేసింది. రెండు రోజులుగా వాతావరణ పరిస్థితులను పరిగణలోనికి తీసుకొని తెలంగాణకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. రాష్ట్రంలో ఉత్తర తెలంగాణతో పాటు దక్షిణ తెలంగాణలోని పలు జిల్లాలు ఎండలతో మండిపోతున్నాయి. వడగాల్పుల తీవ్రతతో జనం బెంబేలెత్తిపోతున్నారు. బుధవారం నాడు కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఆరు డిగ్రీల పైనే నమోదయ్యాయి. నల్గొండ జిల్లా గూడాపూర్లో నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీలు నమోదయ్యాయి. చందూరు, మంగపేట, భద్రాచలం, మునగాల తదితర ప్రాంతాల్లో నలభై ఆరు పాయింట్ ఐదు డిగ్రీలు నమోదయ్యాయి. మే నెల ప్రారంభం కావడంతో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఉష్ణోగ్రతలు గరిష్టంగా యాభై డిగ్రీలను తాకే ప్రమాదం ఉన్నందున ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం కూడా ప్రజలను ఎండ తీవ్రత నుంచి కాపాడేందుకు తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో భారత వాతావరణ శాఖ బుధవారం మే నెలకు సంబంధించి నెల వారి వార్షిక వర్షపాతం, ఉష్ణోగ్రతల అంచనా నివేదికను విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో నెలవారీ గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగా కంటే ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు తెలిపింది.